Hi viewers, welcome to Mega9TV boxoffice. నేను జనని. Kollywood super star Rajinikanth, global star NTR వీరిద్దరూ బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడుతున్నారనే వార్త ఇటు టాలీవుడ్ అటు కోలీవుడ్లోనే కాదు బాలీవుడ్లో సైతం హాట్ టాపిక్ అయింది. నిజంగా పోటీ పడతారా లేక ఎవరైనా పోటీ నుంచి తప్పుకుంటారా అంటే తగ్గేదేలే, బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ ఖాయమని టాక్ బలంగా వినిపిస్తోంది. అయితే ఈ పోటీ ఒక్కసారే కాదు, ఈ ఇద్దరు క్రేజీ స్టార్లు రెండు సార్లు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడనున్నారని ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఇది నిజమేనా? అసలు ఏం జరుగుతోంది? Let's watch. Rajinikanth నటిస్తున్న కూలీ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుంది. సెన్సేషనల్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటోంది. ఆ క్రేజీ మూవీని ఆగస్టు 14న రిలీజ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. అయితే అదే రోజున బాలీవుడ్లో తెరకెక్కుతున్న crazy spy action thriller War 2 కూడా రిలీజ్ కానుంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరో hrithik roshan తో పాటు టాలీవుడ్ స్టార్ హీరో ఎన్టీఆర్ నటిస్తున్నాడు. దీంతో ఈ సినిమాపై భారీగా క్రేజ్ ఏర్పడింది. కూలీ సినిమాను సన్ పిక్చర్స్ నిర్మిస్తుంటే War 2 మూవీని యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తోంది. ఈ రెండు నిర్మాణ సంస్థలు తమ చిత్రాన్ని ఆగస్టు 14ననే రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఇక రజినీ, ఎన్టీఆర్ మధ్య రెండోసారి పోటీ ఏంటంటే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో మూవీ చేస్తున్నాడు. ఆల్రెడీ ఆ సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు. ఎన్టీఆర్ ఈ నెల 22 నుంచి ఈ మూవీ షూట్లో జాయిన్ అవుతాడు. ఈ సినిమాను జనవరి 9న రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ అదే రోజున కోలీవుడ్ స్టార్ విజయ్ ఆఖరి చిత్రం జననాయకన్ వస్తుండడంతో ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీని జనవరి 9న కాకుండా ఏప్రిల్ 9న రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. ఇక రజినీ మూవీ విషయానికి వస్తే కూలీ తర్వాత నెల్సన్ డైరెక్షన్లో జైలర్ 2 చేస్తున్నాడు. ఈ నెలలోనే షూటింగ్ స్టార్ట్ చేయనున్నాడు. ఈ సినిమాను కూడా నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. అందుచేత నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో రజినీ, ఎన్టీఆర్ మరోసారి పోటీ పడడం ఖాయమని టాక్ వినిపిస్తోంది. అయితే నిజంగా పోటీ పడతారా లేక కొంత గ్యాప్ తర్వాత ఈ రెండు సినిమాలను రిలీజ్ చేస్తారా అనేది తెలియాల్సి ఉంది.